చూడండి అప్సరా పాప టైం చూసారా? చూడండి లెవెన్ థర్టీ లెవెన్ ట్వంటీ అవుతుంది. చూడండి ఈ టైంలో ఏం తింటుందో చూడండి. ఆకలేస్తుందని చెప్పేసి వాళ్ళ మమ్మీతో గొడవాడి మరి రౌడీజం చేసి స్నాక్స్ తింటుంది. అప్సరా, అప్సరా ఈ టైంలో నువ్వు స్నాక్స్ తినచ్చా?
బాగా మాట్లాడు
ఏంటి
గట్టిగా.
చిన్నపిల్లలకి ఆకలేదా? మరి ఇందాక ఆఫ్టర్నూన్ మనం అక్కడికి వెళ్ళాం కదా, సారీ ఈవినింగ్ మనం టిఫిన్ చేయడానికి బయటికి వెళ్ళాం కదా, మరి అప్పుడు తినమంటే ఏం తినవు నువ్వు?
ఎక్కడికి? డాడీ, మీకు ఒక విషయం తెలుసా? ఆకలి చిన్నపిల్లలకి ఏ టైంలోనైనా స్నాక్స్ తినొచ్చు.
ఈ టైంలో తింటే పుచ్చిపళ్ళు వస్తాయి అప్సరా. నైట్ టైం చూడు, ఇప్పుడు లెవెన్ థర్టీ అయింది, ఈ టైంలో ఎవరైనా తింటారా? పుచ్చిపళ్ళు వచ్చి పళ్ళన్నీ పుచ్చిపోతాయి, నీ ఇష్టం తర్వాత.
పుచ్చిపళ్ళు వస్తే ఆకలితో పడుకోమంటారా? డాడీ, మీరు ఏం చెప్తున్నారు డాడీ?
సరే పుచ్చిపళ్ళు రాని నీ సంగతి చెప్తాను అప్పుడు.
పుచ్చిపళ్ళు వస్తే మీరు ఉన్నారు కదా డాడీ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి.
నాకు తెలుసు, అన్నీ కలిపి నా మీద తీసుకొస్తార విషయం నాకు తెలుసు. అయ్యో అప్సరా,
డాడీ వాళ్ళు దేనికున్నారు? దీనికి అన్నారు.
ఏ అల్లరి అప్సరా దొంగ.